ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి మిత్రులు, కరీంనగర్ జిల్లా ఎంఆర్పిఎస్ అధ్యక్షులు, సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు, జగిత్యాల జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా ఇక్కడి తోటి నా మిత్రులు ఎంఆర్పిఎస్ సోదరులందరికీ, అదేవిధంగా నా భారతీయ జనతా పార్టీ వివిధ హోదాలో ఉన్న వాటి అందరికీ, నా కార్యకర్తలందరికీ మరియు ప్రెస్ మిత్రులందరికీ మీకు తెలియజేయని ఏంటంటే, ఇప్పుడు ఈ రోజు మిత్రుడు చెప్పిండు, ఇప్పుడు తమ్ముడు, బీజేపీ గెలిపే మాదిగల గెలుపు. ఒకసారి నరేంద్ర మోడీ అనే విశ్వగురువుగా మనం పిలువబడేటువంటి వ్యక్తి ఒక మాట ఇచ్చాడు, మందకృష్ణ మాదిగను ఆలింగనం చేసుకొని నేనున్నా మీకు అని విశ్వరూప సభలో హైదరాబాద్లో వారు ఒక వాగ్దానం చేసిండ్రు. వారి వాగ్దానాన్ని నిలబెట్టుకుంటారు. మీకు మీ వర్గీకరణ ఇంకా ఏదైనా ఎలా అయితే భవిష్యత్తులో మాదిగా మాదిగ ఉపకులాలు ఎస్సీలలో ఉన్నటువంటి వర్గాలకు ఎలాగైతే న్యాయం చేయాలనేది చిత్తశుద్ధితో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పార్టీ స్టాండ్ మీద ఉండి ఈ ఎలక్షన్లో వచ్చే నెల పదమూడు తారీఖు నాడు లోక్సభ ఎలక్షన్లో ఇక్కడ గనక మనం భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బండి సంజయ్ గారికి ఓటు వేసి ఆ రోజు మనం వారిని గనక గెలిపించినట్టయితే రేపు మనకు రాబోయే బిల్లు ప్రవేశపెట్టడం జరుగుతున్నప్పటికీ మరి మనకు సంబంధించిన ఆ సపోర్టింగ్ ఓటు ఆ ఒక్కటి కూడా మనకు అవసరమే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నేను మీ అందరికీ ఏం తెలియజేస్తున్నానంటే, ప్రతి ఒక్కరూ మీరు భారతీయ జనతా పార్టీని బలపరచండి, బండి సంజయ్ని గెలిపించండి. నరేంద్ర మోడీ గారికి కానుకగా మనం పంపించినట్టుంటే మీరు కోరుకున్నటువంటి ఏబిసిడి వర్గీకరణను చేసి తీరుతారని నేను విశ్వసిస్తున్నాను. ఎందుకంటే మనం చూస్తున్నాము, ఏ ఒక్కటి కూడా వారు చేసిన వాగ్దానాలలో ఇప్పటి వరకు మిగిలింది లేదు. చెప్పని కూడాము చాలా మటుకు చేసి చూపించినటువంటి ఘనత ఏదైనా ఉంది అంటే అది నరేంద్ర మోడీ గారికే చెందుతుంది, భారతీయ జనతా పార్టీకే చెందుతుంది. మరి మా పార్టీ మిగతా పార్టీ లెక్క వంద వాగ్దానాలు చేసి పది నెరవేర్చి తొంభై అబద్ధాలు ఆడే పార్టీ కాదు. పది వాగ్దానాలు చేసి యాభై అమలు చేసే పార్టీ ఏదన్నా ఈ దేశంలో ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ. అందుకు మీరు విశ్వసించండి.
శుభ పరిణామం ఏంటంటే రాబోయే కాలంలో మాదిగలు ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీని విశ్వసించి ఈ పార్టీతోనే అవుతుందని నమ్మినరో, నేను మీ అందరికీ నా మండల పక్షాన నేను వాగ్దానం చేస్తున్నా, వమ్ము చెయ్యనటువంటి పార్టీ ఏదన్నా ఉందో అంటే ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ. అందుకోసం మరొక్కసారి మీరు ఆలోచించి ఓటేయండి. ఎవరో చెప్పినటువంటి నమ్మకండి. నరేంద్ర మోడీ ఏదన్నా ఒక చట్టం తీసుకొస్తున్నాడంటే అది పేదవాని కోసం తీసుకొస్తాడు తప్ప పేదవాడికి వ్యతిరేకమైన చట్టాలు ఇంకోటి ఎప్పటికీ చెయ్యడు. బతికున్నంత వరకు భారతీయ జనతా పార్టీ ఆ సిద్ధాంతానికి వెళ్ళదు. ఈ దేశంలో పేదలు లేకుండా ఉండాలి అని అన్నప్పుడు రిజర్వేషన్లు కొనసాగుతూనే ఉంటాయి కదా, దానికి ఇంకా డోకా ఎక్కడిది? అలాంటప్పుడు ఇవన్నీ మనము ఆలోచించుకొని మన పక్కింటోడు కూడా తప్పు చెప్పిండు, కాంగ్రెస్ కార్యకర్త వచ్చి ఇలా చెప్పిండు అని నమ్మకుండా మీరు మందకృష్ణ మాదిగ వారు పిలిపించిండ్రు, మీ అందరి సహకారంతో మీరు ఓటేయండి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించుకుందాము. ఈ గెలిచిన వెంటనే మీరు ముప్పై సంవత్సరాల నుండి కంటున్నటువంటి కల సాకారం అవుతుందని నేను తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.